నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. అసెంబ్లీలో బడ్జెట్ మీద ప్రసంగిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గొప్ప స్టేట్మెంట్ ఇచ్చారు. గొప్ప స్టేట్మెంట్ అంటే ఆయన దగ్గర చాలా ఆలోచనలు ఉన్నాయంట. ఆ ఆలోచనల ద్వారా మళ్ళీ సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క పేదరికాన్ని నిర్మూలిస్తారట. ఆయన ఇచ్చినటువంటి 6 హామీలను కూడా అమలు చేస్తామని ఆలోచనల ద్వారా సంపద సృష్టించి. అంటే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఆ బడ్జెట్లో సంపద సృష్టి ఎలాగో చెప్పలేదు, ఆ బడ్జెట్లో 6 హామీలను ఎలా అమలు చేస్తామో చెప్పలేదు. కానీ తన దగ్గర మాత్రం ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనల ద్వారా సంపదను సృష్టించి తద్వారా ఆదాయాన్ని పెంచుకుని అప్పుడు 6 హామీలు అమలు చేస్తారు. మరి అది ఎలాగ మనకైతే ఏం అర్థం కావట్లేదు. మీకు అర్థమైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి. ప్రజలకు మరి ఏం అర్థమైందో, మరి ప్రజలకు కూడా అర్థమైతే చాలు. మనకు అర్థమైనా అర్థం కాకపోయినా ప్రజలకు అర్థమైతే చాలు. చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యూహము ప్రజలకు అర్థమైతే సరిపోతుంది, మనకు అర్థం కావాల్సిన అవసరం లేదు. సాక్షులు యథావిధిగా ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారి యొక్క స్టేట్మెంటు. హామీలపై మళ్ళీ మోసం, ఆలోచనలతో సంపద సృష్టిస్తా, పేదరికాన్ని నిర్మూలిస్తా, అలా వచ్చిన ఆదాయంతో, అంటే సంపద సృష్టించడం ద్వారా వచ్చిన ఆదాయంతో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. ఇప్పటికే 6 ఉత్తమ పాలసీలు ప్రకటించా, వాటితో is of డూయింగ్కు స్పీడ్ ఆఫ్ డూయింగ్ చేస్తా. శాసనసభలో బడ్జెట్పై సీఎం చంద్రబాబు ప్రసంగం. అన్ని వర్గాల వారిలో మా ప్రభుత్వంపై ఆకాంక్షలు ఎక్కువగా ఉన్నాయి. అయితే హామీల అమలుకు అప్పులు తేవాలంటే FRBM షరతులున్నాయి, అమ్మడానికి ఆస్తులు కూడా లేవు అని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. హామీలు అమలు చేయడానికి డబ్బులు లేవు, కానీ తన దగ్గర, అంటే ఆయన ఇచ్చిన 6 హామీలు అమలు చేయడానికి తన దగ్గర డబ్బులు లేవు, కానీ తన దగ్గర కొత్త ఆలోచనలు ఉన్నాయని చెప్పారు. వాటితో సంపద సృష్టించి పేదరికాన్ని నిర్మూలిస్తానన్నారు. బడ్జెట్పై శుక్రవారం అసెంబ్లీలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ కూటమి నుంచి 21 మంది ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తున్నారని, ఫలితంగా ఢిల్లీలో పలుకుబడి పెరిగిందన్నారు. హామీల అమలుకు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటుందన్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచి సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెడతామని, ఇందులో భాగంగా 6 కొత్త పాలసీలను ప్రకటించామని సీఎం చెప్పారు. గడిచిన 5 ఏళ్లలో YSRCP పాలనతో ప్రభుత్వంలోని అన్ని శాఖలు అస్తవ్యస్తంగా మారాయని, వివిధ పరిశ్రమలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాయని ఆయన ఆరోపించారు.
20 లక్షల ఉద్యోగాలు కూడా వస్తాయట. మరి ఎలాగో ఉద్యోగాలు ఇస్తే మంచిదే. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తే అంతకంటే సంతోషదాయకమైనటువంటి వార్త ఏముంటుంది? అందరం సంతోషిస్తాం. 20 లక్షల మంది ఉద్యోగాలు ఆంధ్ర ప్రజలకు వస్తే, చదువుకున్న పిల్లలకు వస్తే అందరూ సంతోషిస్తారు. సంతోషం లేనిది ఎవరికి ఉంటుంది? దాని మీద ఎవరు విమర్శించరు. కానీ మాటలు కాదు, ప్రాక్టికల్గా ఉండాలని మనం కోరుకుందాం. ఇంకా ఏమంటున్నారు చూడండి అమరావతి రాజధాని గురించి. ఇక అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని చంద్రబాబు చెప్పారు. రాజధాని కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరం లేదని తాను గతంలో చాలా సందర్భాల్లో చెప్పానన్నారు. ఇక్కడ 10,000 ఎకరాల భూమి ఉందని, దీనిని అమ్ముకుంటే దశల వారీగా రాజధాని నిర్మాణం పూర్తవుతుందని ఆయన తెలిపారు. ఆడబిడ్డల రక్షణ కోసం తమ ప్రభుత్వ కఠిన నిర్ణయాలు తీసుకుంటుందని, సోషల్ మీడియాలో వారిని కించపరిచేలా పోస్టులు పెడితే వారు ఏ పార్టీ వారైనా విడిచిపెట్టబోమని హెచ్చరించారు. డిసెంబరులోగా పేదలకు 1,00,000 ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. నిజంగా సోషల్ మీడియాలో ఎవరైనా మహిళల మీద అసభ్యకరమైన పోస్టులు పెడితే వారి మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాన్ని మనం అందరం సమర్థించాలి కూడా. అయితే ఇక్కడ ఏమంటున్నారు, అమరావతి నిర్మాణం గురించి అద్భుతమైన ప్రకటన చేశారు. దీని గురించి కూడా నాకు సరిగా అర్థం కాలేదు. ఏమంటున్నారు, సెల్ఫ్ ఫైనాన్సింగ్. అక్కడ 10,000 ఎకరాల భూమి ఉంది, ఆ భూమిని అమ్ముకుంటే అమరావతి రాజధాని నిర్మాణం దశల వారీగా పూర్తి చేయవచ్చట. మరి అప్పుడు భూములు అమ్ముకుంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ అయితే అమరావతి కోసం ప్రపంచ బ్యాంక్ దగ్గర 15,000 కోట్ల అప్పు తీసుకొస్తున్నారు. ప్రపంచ బ్యాంక్ అయితే ఒక కండిషన్ పెట్టిందనుకోండి, డ్రైనేజీ వ్యవస్థ కోసం 8,800 కోట్లు ఖర్చు పెట్టాలని కండిషన్ అయితే పెట్టింది. మరి అప్పు తీసుకొచ్చి అమరావతిని ప్రారంభించేటప్పుడు సెల్ఫ్ ఫైనాన్సింగ్ 10,000 ఎకరాలు ఉన్నాయి, అమ్మేస్తారు. పోనీ చంద్రబాబు నాయుడు గారి మాటే నిజం అనుకుందాం. అక్కడ భూములు ఉన్నాయి కాబట్టి 33,000 ఎకరాల భూములు రైతులు ఇచ్చారు కాబట్టి అందులో మనకి 10,000 ఎకరాల భూములు వస్తాయా? ఆల్రెడీ భూములు మన ప్రభుత్వ భూములు 20,000 ఎకరాలు ఉన్నాయి. ఈ 10,000 ఎకరాలు కనుక అమ్మేస్తే 33,000 ఎకరాల్లో వాళ్ళకి ప్రతి ఎకరానికి 1,200 గజాలు భూమి ఇచ్చిన రైతులకు ఇవ్వాలి. తద్వారా మనకి మిగిలేది 10,000 ఎకరాలు ఉంటాయని మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టున్నారు. ఆ 10,000 ఎకరాలు అమ్మేసి ఆ రాజధాని నిర్మాణం చేస్తే ఇంకా అమరావతిలో రాజధానికి ఆంధ్రప్రదేశ్ యొక్క 5 కోట్ల మంది ప్రజలకు ఆస్తి ఏముంటుంది? అక్కడ సంపద ఏముంటుంది? భూమి ఇచ్చిన రైతులకు ఉంటుంది, 10,000 ఎకరాలు కొనుక్కున్నటువంటి ఆ భూ యజమానులకు ఉంటుంది, రాజధానిలో భూ హక్కులు ఉంటాయి. మరి రాష్ట్రానికి ఏముంటుంది అక్కడ? అది క్లారిటీ ఇవ్వాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అది క్లారిటీ ఇవ్వాలి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల ప్రజల యొక్క సంపద అమరావతిలో రాజధానిలో ఏముంటుంది? 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి అమరావతి రాజధాని చేసేస్తే, నిర్మిస్తే, అద్భుతమైన నగరంగా నిర్మిస్తే 10,000 ఎకరాలు అమ్మి ఆ వచ్చిన ఆదాయంతో నిర్మిస్తే అమరావతిలో మనకి ఇంకా ఎంత సంపద ఉంటుంది, ఇంకా ఎంత ఆస్తి ఉంటుంది, 5 కోట్ల మందికి ఎంత సంపదను సృష్టించారు అనేది అన్ని క్లారిటీగా డీటెయిల్గా ఇస్తే బాగుంటుంది. మరి పొలాలు గట్ల ద్వారా మిగిలేది, రోడ్ల ద్వారా మిగిలేది, కాలువల ద్వారా మిగిలే భూమి, అందులో ఉన్నటువంటి బంజరు భూమి, ఎంత భూమి ఉంది, ఇచ్చిన రైతులకు ఇచ్చేస్తే రోడ్లకు పోయి రోడ్లు నిర్మించడానికి ఎంత భూమి వెళ్తుంది, మరి తర్వాత ఇది పార్కుల కోసం కేటాయించిన భూమి ఎంత ఉంటుంది, ఎంత తీసేస్తే, తర్వాత మళ్ళీ వరద కోసం 2 రిజర్వాయర్లు నిర్మిస్తే ఆ రిజర్వాయర్ల కోసం కూడా కొంత భూమిని కేటాయించాలి. తద్వారా ఇంకెంత భూమి అక్కడ మిగులుతుంది అమరావతిలో అనేది క్లారిటీ ఇవ్వాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు అక్కడ సంపద బ్రహ్మాండంగా మన ముఖ్యమంత్రి గారు సంపద సృష్టించారు. ఈ అద్భుతమైన ఆలోచన ఇంకెవరికి లేదని మనం ఖచ్చితంగా ఆయనకి ధన్యవాదాలు తెలుస్తాం, కృతజ్ఞతలు తెలియజేస్తాం. నిజంగా ఏమీ లేనటువంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని నిర్మించి అక్కడ సంపద సృష్టించి ఇంత ఇదిగో నేను భూమిని కొనకుండా భూమిని రైతుల దగ్గర నుంచి తీసుకుని వారికి ఎంత లాభం చేకూర్చి మన రాష్ట్రానికి మన ప్రజలకు ఎంత భూమిని ఎంత సంపదను సృష్టించాను, ఇంత మిగిలింది అని డీటెయిల్గా ఆయనకి ఇస్తే కనుక నిజంగా ఆంధ్ర ప్రజలంతా ఆయనకు రుణపడి ఉంటుంది. ఎప్పటికీ ఆయన గుర్తుపెట్టుకుంటుంది, చరిత్ర ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకుంటుంది. ఆ క్లారిటీ ఇవ్వాలని మనం కోరుకుందాం. నాకు అర్థం కాలేదు, 10,000 ఎకరాలు అమ్మి తీసుకుంటాము, రాజధాని నిర్మాణం చేస్తామంటారు, అమరావతి కోసం ప్రపంచ బ్యాంక్ దగ్గర 15,000 కోట్లు అప్పు తెచ్చుకుంటున్నారు. దీంట్లో నాకు క్లారిటీ కనిపించలేదు. మనకు అర్థం కాకపోయినా పర్వాలేదు, ప్రజలకు అర్థమైతే చాలు. ఈ వీడియోని చూసిన వారికి కూడా అర్థమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. మరిన్ని వార్తా విశ్లేషణతో sr9tvtelugu.